సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి దిగులుతో ఉన్న నా బిడ్డతో మాట్లాడాలనే వచ్చానమ్మా. షిరిడి నుంచి ఈ సంవత్సరం నీ కోసం చెబుతున్న మాటలివి వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారు. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, అంతలోనే దిగుల్లో మునిగి బాధలో ఉన్నావా? ఎందుకు బిడ్డా? గేలం వేసి చేపలు పట్టేవానికి ఉండే ఓపిక నీకుండాలి బిడ్డ, అది నీకు అవసరం. నువ్వు ఏది అయితే అనుకుంటున్నావో ఆ మంచి విషయం అది నీకు జరిగేలా చేస్తానమ్మా. దానికోసం కొద్దిగా ఓపికగా ఉండు. బాబా, ఇన్ని రోజులు ఓపికగా ఉండు ఓపికగా ఉండమన్నావు, ఇంకా ఎదురు చూడాలా బాబా? ఈ కొత్త సంవత్సరంలో కూడా నన్ను ఎదురు చూడమంటున్నావా అని అనుకుంటున్నావు కదా బిడ్డ. అలా అనుకునే దిగులుతోనే కాలాన్ని వృధా చేయకు. డబ్బు కోసం ఏదో ఒకటి చెయ్యాలి అని ప్రాకులాడుతూ ఉంటావు, కానీ నీ ప్రయత్నం శ్రమ ఏదీ ఫలించదు. నీకు డబ్బు చేరినట్టే లేదు, నీ అవసరాలు తీరినట్టే లేవు. నా బిడ్డలకి మంచి తెలివితేటలు ఇచ్చాను. ఆ తెలివిని ఉపయోగించుకున్నవారు మంచి ప్రయోజకులుగా అయ్యారమ్మా. ఆ తెలివిని ఎవరైతే వినియోగించుకోలేదో వారే దిగులుకు గురయ్యున్నారు. నా బిడ్డవైన నువ్వు అలా దిగులు పడకూడదు తల్లి. కొందరు బాగా డబ్బు సంపద ఉన్నవారిని చూసి అసూయపడేవారు. ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నవారిని చూసి అసూయపడుతున్నారు. కానీ వారి పరిస్థితి నా బిడ్డవైన నీకు రానివ్వను తల్లి. నీ మంచి గుణం వల్ల, నీ మంచి మనసు వల్ల నీకు మంచినే చేరుస్తాను. బాధపడకు బిడ్డా. ఒక పని అవసరపడి చేసి తర్వాత బాధపడవద్దు. నిన్ను ఎవరైతే అవమానిస్తారో వారి ముందు మంచి ఎత్తుకు ఎదిగేలా ఈ కొత్త సంవత్సరం నీకు అనుకూలంగా ఉంటుంది తల్లి. ఒక కొత్త అవతారం ఎత్తు. నీ మనసును నొప్పించినా సరే చిరునవ్వుతో సర్దుకో. అది పాటించడం వదిలేసి వారి ముందే మంచి జీవితాన్ని చూపిస్తాను. అన్ని విజయాలకు నిన్ను అధిపతిని చేయడానికి నీ బాబా నేనుండగా నీకు దిగులెందుకు తల్లి? ఒక బొమ్మని వేస్తే సరిపోదు కదా, ఆ బొమ్మకి మంచి రంగులు పూస్తేనే అందంగా మారి ఆ కళా నైపుణ్యం తెలుస్తుంది. అలాగే నువ్వు ఎంత కష్టపడి పైకి వచ్చినా కొన్ని కష్టాలను నష్టాలను ఎదుర్కొని వాటిని పోరాడి మంచి స్థాయికి చేరుకుంటేనే ఆ జీవితానికి అర్థం, పరమార్థం. నిజంగా ఒక విషయం చెప్పనా తల్లి, గెలుపు కంటే ఓటమికే బలం ఎక్కువమ్మా. ఇప్పుడు నువ్వు బలంగా ఉన్నావు, అతి త్వరలో గెలుపుని అందుకుంటావు. ఇంకొక రహం రహస్యం చెప్పనా తల్లి? నువ్వు చేసే శ్రమ, ప్రయత్నం నీ గెలుపుకు కారణం. ఈ రెండే నీ గెలుపుకు కారణం అవబోతున్నాయి తల్లి. అదే సమయంలో నీ ఓటమికి గల రెండు శత్రువులు ఏంటో చెప్పనా? నీ అపనమ్మకం, ప్రయత్నం చేయకపోవడం. కాబట్టి ఉత్సాహం అనే స్నేహితుడిని దగ్గర చేసుకున్నావంటే నీ జీవితం అంతా సంతోషమే. నిన్ను నువ్వు పిల్లి అనుకున్నావనుకో, పిల్లిగానే ఉంటావు. అలా కాకుండా నిన్ను నువ్వు సింహంతో పోల్చుకో, గంభీరంగా ఉంటావు. ఎంత ఓటమి తీసుకొని ప్రయత్నిస్తావో అంత విజయాన్ని అందుకుంటావు తల్లి. అప్పుడప్పుడు సమస్యలనేవి వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఏ చెట్టుకైతే ఎక్కువ కాయలుంటాయో ఆ చెట్టుకే రాళ్ళ దెబ్బలు ఎక్కువ పడతాయి. అలాగే ఎవరైతే కష్టపడుతూ ఎదగాలని చూస్తారో వారినే గురిచేసి కిందకి లాగాలని చూస్తారు తల్లి. వాళ్ళని కిందకి లాగి వేడుకగా చూస్తారు. నీ జీవితం ఎంతో ముందుకు వెళ్తుంది. బిడా ప్రయత్నం చేయి, గెలుపు నీదే బిడ్డ. ఎవరైతే ఇతరుల గెలుపు తమ గెలుపుగా, ఇతరుల ఓటమి తన ఓటమిగా ఎవరైతే అనుకుంటారో వారే అసలు సిసలు మనిషి. అలా కాకుండా ఇతరుల గెలుపును ఓరవలేకుండా ఇతరుల ఓటమిని సంతోషపడుతూ ఉండేవారు వారిని అస్సలు నమ్మకూడదు బిడ్డ. కాబట్టి నువ్వు ఈ సాయి బిడ్డవు కాబట్టి ఈ రెండు నీకు వర్తించవు. నీ మంచి మనిషి వల్లే నిన్ను నన్ను కలిపింది కాబట్టి నువ్వు ఈ సాయి బిడ్డవు కాబట్టి నీకు నేను అండగా ఉంటాను తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.